Hi friends, welcome back to our channel. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఇవి చిన్నగా ఉన్న పోషకాలు మాత్రం బోలెడుంటాయి. ఎముకల బలానికి నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎముకలు, పళ్ళు బలంగా ఉంటాయి. హృదయ ఆరోగ్యం కోసం అంటే గుండె కోసం వీటిలో ఒమేగా 6 ఫ్యాటీ ఆమ్లాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది. నువ్వుల్లో ఫైబర్ ఎక్కువ కాబట్టి మలబద్ధకం తగ్గి జీర్ణక్రియ బాగుంటుంది. చర్మం, జుట్టు అందం కోసం కూడా ఇవి ఉపయోగపడతాయి. నువ్వుల నూనె చర్మాన్ని మృదువుగా, జుట్టుని నిగారింపుగా ఉంచుతుంది. నువ్వులు ప్రోటీన్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కలిగి ఉంటాయి. ఇవి శరీరానికి శక్తినిస్తాయి. మధుమేహం నియంత్రణలో ఉంటుంది. నువ్వుల్లోనే కొన్ని పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.